100 రోజుల్లో 6 గ్యారంటీలంటూ ప్రజలను వంచించిన కాంగ్రెస్కు స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన గుణపాఠం తప్పదని మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ విమర్శించారు. గ్రామాల్లో రైతులకు కనీసం విత్తనాలు, ఎరువులు అందించే పరిస్థితి లేదని వారు మండిపడ్డారు. ప్రశ్నించే వారిపై అక్రమ కేసులతో అణచివేయటమే ఇందిరమ్మ మార్క్ కాంగ్రెస్ పాలన అని ఆక్షేపించారు. ప్రజాక్షేత్రంలో తిరుగుబాటు తప్పదని జోస్యం చెప్పారు.
కోట్ల కోట్లకు రైతు బంద్ వేస్తుండ్రు. అప్పుడు పార్లమెంట్ ముంగటేసిండ్రు, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయని రైతు బంద్ వేస్తుండ్రు. నడిమిట్ల రెండు ఎగ్గొట్టిండ్రు, మధ్యలో రెండు ఎగ్గొట్టినా వాళ్ళు మర్చిపోతారు. ఇక ఇప్పుడు పైసలు వేయంగానే మళ్ళీ నాకే ఎత్తారు అనుకుంటుండ్రు. యూరియా దొరకలేదు ఇవాళ ఊళ్ళల్లో పోతే ఎకరానికి ఒక బస్తా ఇస్తామంటుండ్రు. మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టే కాలం వచ్చింది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా గెలిచేది మన బీఆర్ఎస్ పార్టీ, ఎగిరేది మన గులాబీ జెండా. అన్ని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇవాళ నీ 420 హామీలు ఎగబెట్టినవు నువ్వు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తాను. నువ్వు మేడిగడ్డను 20 నెలలైనా రిపేర్ చేస్తలేవు. ఇలా కూలింది 2 పిల్లర్లు మాత్రమే, అవి కుంగినాయి గంతే. కానీ వీళ్ళ మెదడు మొత్తం కూలింది.
అడ్డమైన కేసులు పెట్టించుడు, కార్యకర్తలను కొట్టించుడు, ప్రతిపక్షం అంటేనే పోస్టు పెడితే పోలీసోడు ఫోన్ చేసుడు, అంటే గింత అరాచకమా? ఇందిరమ్మ రాజ్యం అంటే కేసులు పెట్టుడు, రోకల్ బండలు ఎక్కిచ్చుడు, ఇష్టమున్నట్టు కొట్టుడు, ఇష్టమున్నట్టు గుద్దుడు, భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ఒక ముఖ్యమంత్రిని పొగుడాల తప్ప ఇంకేం చేయొద్దు, ఇదేనా పద్ధతి? పొగుడతారు ముఖ్యమంత్రిని. ఎప్పుడు పొగుడతారు? నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే, నువ్వు తెలంగాణ మీద కక్ష చూపెట్టకుండా, తెలంగాణను ప్రతిరోజు అవమానించకుండా, కేసీఆర్ గారి కంటే తెలంగాణకు నువ్వు ఎక్కువ చేస్తే తప్పకుండా నీకు కూడా నాలుగు మంచి మాటలు చెప్తారు. లేకపోతే బరాబర్ మాట్లాడతాం. తెలంగాణ సమాజంలోనే, తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు తత్వం ఉంటది. ఎలా 3.5 సంవత్సరాలు ముంగట పెట్టుకొని అధికార పార్టీని చీగొట్టి మళ్లీ తిరిగి ప్రతిపక్ష పార్టీలకు రావడం అంటే మామూలు మాటలు కాదు. రేపు 3 జిల్లా పరిషత్లు కూడా ఖచ్చితంగా మీరు గెలుస్తారన్న విశ్వాసం నాకు కూడా ఉంది, కేసీఆర్ గారికి కూడా బలంగా ఉంది.